టీమిండియా యువ ఓపెనర్ అభిషేక్ శర్మ చరిత్ర సృష్టించాడు. ఆసియా కప్ T20 tourney చరిత్రలో సింగిల్ ఎడిషన్లో అత్యధిక పరుగులు చేసిన బ్యాటర్గా నిలిచాడు. దుబాయ్ వేదికగా జరుగుతున్న తాజా ఆసియా కప్ T20 టోర్నీలో అభిషేక్ శర్మ విధ్వంసకర బ్యాటింగ్తో చెలరేగుతున్నాడు. శ్రీలంకతో జరిగిన ఆఖరి లీగ్ మ్యాచ్లో ఈ విధ్వంసకర ఓపెనర్ 23 బంతుల్లోనే అర్ధశతకం సాధించాడు. అతనికి ఇది వరుసగా మూడో హాఫ్ సెంచరీ. గిల్ అవుట్ అయిన అభిషేక్ శర్మ తనదైన శైలిలో చెలరేగాడు. విధ్వంసకర బ్యాటింగ్ లంక బౌలర్లపై విరుచుకుపడ్డాడు. ఈ క్రమంలో నువాన్ తుషారా బౌలింగ్లో బౌండరీ బాది 23 బంతుల్లోనే హాఫ్ సెంచరీ పూర్తి చేశాడు. దాంతో టీమిండియా పవర్ ప్లేలో వికెట్ నష్టానికి 71 పరుగులు చేశాడు. ఈ ఇన్నింగ్స్ తో అభిషేక్ శర్మ పలు రికార్డులను సొంతం చేసుకున్నాడు. ఈ టోర్నీలో ఇప్పటి వరకు 6 ఇన్నింగ్స్లో ఆడిన అభిషేక్ శర్మ 309 పరుగులు చేశాడు. ఆసియా కప్ T20 tourney చరిత్రలో సింగిల్ ఎడిషన్లో ఏ బ్యాటర్ చేసిన అత్యధిక పరుగులు ఇవే. అంతేకాకుండా ఈ టోర్నీలో 300 పరుగులు చేసిన తొలి ప్లేయర్గా అభిషేక్ నిలిచాడు. ఈ క్రమంలోనే అతను పాకిస్తాన్ ఓపెనర్ మహమ్మద్ రిజ్వాన్ రిక్తాన్ను అధిగమించాడు. ఈ జాబితాలో అభిషేక్ శర్మ, మహమ్మద్ రిజ్వాన్, విరాట్ కోహ్లీ, ఇబ్రాహిం జడ్రాన్ తర్వాతి స్థానాల్లో ఉన్నారు. ఒక T20 టోర్నీలో అత్యధిక పరుగులు చేసిన రెండో భారత బ్యాటర్గా నిలిచాడు అభిషేక్ శర్మ. ఈ జాబితాలో విరాట్ కోహ్లీ 319 రన్స్ తో ముందున్నాడు. T20 ప్రపంచ కప్ 2014లో కోహ్లీ 6 ఇన్నింగ్స్లో 319 పరుగులు చేశాడు. ఈ రికార్డును కూడా అభిషేక్ శర్మ బ్రేక్ చేసే అవకాశం ఉంది. T20 క్రికెట్లో అతి తక్కువ బంతుల్లో హాఫ్ సెంచరీ బాదిన ఆటగాళ్లలో రోహిత్ శర్మ రికార్డును అభిషేక్ శర్మ సమం చేశాడు. ఈ ఇద్దరు చెరో 6 సార్లు తక్కువ బంతుల్లో అదే 25 బంతుల్లోపు హాఫ్ సెంచరీ నమోదు చేశారు. కాగా ఈ జాబితాలో సూర్యకుమార్ యాదవ్ టాప్లో ఉండగా రోహిత్, అభిషేక్ శర్మ తర్వాతి స్థానాల్లో కొనసాగుతున్నారు. T20లో వరుసగా అత్యధిక 30+ స్కోర్ నమోదు చేసిన బ్యాటర్లలో రోహిత్ శర్మను అభిషేక్ శర్మ సమం చేశాడు. మహమ్మద్ రిజ్వాన్, రోహిత్ శర్మ, అభిషేక్ శర్మ వరుసగా 7 సార్లు 30+ రన్స్ చేశారు.